అబ్బా సాయిరామ్, ఎంత ప్రశాంతంగా ఉన్నదివే. నీ అవ్వ ఈ టేబుల్లో మళ్ళొక పెంట పెట్టిర్రా. నీ అవ్వ పెంట ఏందివే పెంట, మేము కూడా కొడతాం కప్పు. అరే ఏందివే ఇదంతా పిల్లి పిత్రి ఆట లెక్కలున్నది. అఫీషియల్గా ఏ టీం ప్లేయర్స్కి క్వాలిఫై కాలే, అఫీషియల్గా ఏ టీం ఎలిమినేట్ కాలే, అసలు ఏం జరుగుతుందివే? Very very unpredictable IPL, very very unpredictable Jake Fraser McGurk. Sanju bro, మళ్ళా మన బతుకుకి ప్లే ఆఫ్స్ కానీ ఆగిపోదుగా. ఏ తమ్ముడు ఊకో, మనమే గెలుస్తాం. మా డీసీ ఉన్నంత ఫామ్లో ఇంకెవరన్నా ఉన్నారా? ఉన్నారా? కప్పు కొట్టేది మేమే. వారిని తమ్ముడు అఫీషియల్లో క్వాలిఫై కాలే, కానీ ఆల్మోస్ట్ క్వాలిఫై అయినట్టే మేము. ఫస్ట్ సెకండ్ స్పాట్ కోసం ఆర్ఆర్ కేకేఆర్ కొట్టుకుంటారు, థర్డ్ ఫోర్త్ కోసం ఎస్ఆర్హెచ్ సిఎస్కే డీసీ ఎల్ఎస్జీ కొట్టుకుంటారు. ఇంకా ఈ టీములలో ఏమైనా అన్ని మ్యాచ్లు ఓడిపోయినా అనుకో, ఆర్సీబీ పంజాబ్ ఎంఐ జీటీ ఎంట్రీ ఇస్తానికి వీళ్ళు కొట్టుకుంటారు. ఏంది ఇది? విరాట్ బ్రో, మీ అందరికి ఇంకా ప్లే ఆఫ్స్ మీద ఆశలు కూడా ఉన్నాయా? మా ఆట చూస్తలేరా? అట్లాంటివి ఏంది పంతు, కొంచెం ఛాన్స్ ఇస్తే మేము కూడా కొడతాం కప్పు. చెప్పిన కదా సంజు, మా బాలింగ్ డిపార్ట్మెంట్ గెలుకొద్దు, ఈడ హెడ్ నేనే అని చెప్పిన కదా. సంజు బ్రో, ఇంపార్టెంట్ మ్యాచ్లో నన్ను ఇంకా జూరేల్ని డ్రాప్ చేసినావు, వీళ్ళు ఏం చేసిర్రు? బొక్క పెట్టిర్రు. నెక్స్ట్ మ్యాచ్లో మనం దుమ్ము దులుపుడే హెట్మేరు, ఇంకా సిద్ధంగా, ఇంకా మనకి ఇంకా తిరుగులేదు, తిరుగులేదు, మనకి ప్లే ఆఫ్స్లో ప్లేసే లేదు. నీ అవ్వ లాస్ట్ సీజన్ కూడా గిట్నే అయింది. అరే చెప్పిన కదా తమ్ముడు, నువ్వు భయపడకు, మమ్మల్ని భయపెట్టకు, గెలుస్తాం తీ మనమే. ఓకే ఢిల్లీ క్యాపిటల్స్, మన నెక్స్ట్ మ్యాచ్ ఆర్సీబీతో ఉన్నది. ఇక మనకి అది కూడా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా పిసుకాలే, ప్లే ఆఫ్స్కి పోవాలి. ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే పోరెలు ఫ్రేజర్ మెగర్కు మీరు మంచిగా ఆడాలి బ్యాగ్ ఇట్లనే. ఓకే బ్రో, నువ్వు ఓపెనింగ్లో బూగులు పడక్, ఇక్కడ జేక్ ఫ్రేజర్ మెగర్కున్నంతసేపు ఎవ్వరు ఏం చేయలేరు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ డెఫినెట్గా వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, సో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, మీ నోటిఫికేషన్లో వీడియోస్ అనేది వస్తాయి. So thanks for watching guys, and next video కలుసుకుందాం. Bye bye, see you later.